మిత్రులరా, ఈరోజు ఇక్కడే ఈ సభ సమన్వయాన్ని నిర్వహించాల్సినటువంటి మిత్రుడు, గత 3 దశాబ్దాలుగా మాతో సాహితీ స్రవంతిలో, తెలంగాణ సాహితీలో నడుస్తూ ఉన్నటువంటి మిత్రుడు, ప్రజాశక్తి, నవతెలంగాణ బుక్ హౌజ్లలో ఎడిటోరియల్ సభ్యుడిగా పనిచేసిన వారు, సాహితీ రంగంలో రచయితగా, కవిగా, నాటకకర్తగా ప్రసిద్ధి పొందినటువంటి మన తంగిరాల చక్రవర్తి గారు నిన్న ఆకస్మికంగా గుండెపోటుతో మరణించటం మా అందరికీ, మనందరికీ బాధ కలిగించేటువంటి విషయం. ఆ మిత్రుడి స్మరణలో ఒక నిమిషం మౌనం పాటించి ఈ సభను మొదలేద్దాం దయచేసి. ఆగస్టు మాసం దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఆరుద్ర గారి శత జయంతి ముగింపు సందర్భం కూడా ఈ సంవత్సరం. అందుకని ఈరోజు ఆవిష్కరించుకునే పుస్తకాల్లో ఆరుద్ర గారి పుస్తకం, ఆయన అభిప్రాయాలతో కూడుకున్న పుస్తకం కూడా సంకలనం చేశారు రవి గారు. అది కూడా ఆవిష్కరించబోతున్నాం. దానికి ముందుగా ఆరుద్ర శత జయంతి ముగుస్తున్న సందర్భంలో ఆరుద్ర గారికి పూలమాల వేసి మనం శ్రద్ధాంజలి ఘటించాలి. రవి గారిని, నిఖిలేశ్వర్ గారిని, బాలాచారి గారు, వేదిక మీద ఉన్న అతిథులు ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఆరుద్ర గారి వారసత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా సాహితీ స్రవంతి అనేక కార్యక్రమాలను, ప్రచురణలను కూడా తీసుకొచ్చింది, చేసింది. అందులో భాగంగానే రవి గారు సాహిత్యశాలలు కూడా ఏర్పాటు చేసి ఈనాడు దేశం లేకుండా సమాజం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద మౌలికంగా ఏకీభవించేటువంటి సాహితీకారులందరితోనూ కూడా సభలు, సమావేశాలు విస్తృతంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహించినటువంటి అనుభవం ఉన్నటువంటి వారు.
అంతేకాదు, తెలుగునాట పాత్రికేయులుగా ప్రసిద్ధి చెందినటువంటి రవి గారు, నేను చెప్పటం కొన్ని కొన్ని మాత్రమే చెప్తాను, కానీ గత 4 దశాబ్దాలుగా పత్రికా రంగంలో రచనలో, పాటలు రాయడంలో, కథలు రాయడంలో, సామాజిక విషయాలను విశ్లేషించడంలో చాలా పేరెన్నిక కన్నా చేయి తిరిగినటువంటి వారుగా తెలకపల్లి రవి గారు ఉన్నారు. విజయవాడలో ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న రామచంద్రమూర్తి గారు, ప్రముఖ జర్నలిస్టు, చెప్పారు, పాత్రికేయులు చాలామంది ఉన్నారు, రచయితలు కూడా చాలామంది ఉన్నారు, కానీ ఇన్ని ప్రక్రియలు సాహిత్యపరంగా జర్నలిజం మీద కూడా పుస్తకం రాశారు. ఇన్ని రకాల ప్రక్రియల్ని సాహిత్యపరంగా ఇంత విశ్లేషించగలిగినటువంటి వాళ్ళు చాలా చాలా అరుదుగా ఉంటారు. అందులో మన తెలకపల్లి రవి గారు ఉన్నారు అని ఆయనే చెప్పినటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయంగా ఉంది అది. అయితే ప్రధానమైనటువంటి పాత్రిక ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఈరోజు అనేక రాజకీయ వ్యాఖ్యాతగా కొనసాగుతున్నారు. అంతేకాదు, ప్రగతిశీల సాహిత్యకారులను చేరదీయడంలో, వారిని తయారు చేయడంలో, లేకుంటే వారికి ఒక స్ఫూర్తిని ప్రేరణ ఇవ్వటంలో కూడా చాలా అగ్రభాగాన ఉన్నటువంటి వారు తెలకపల్లి రవి గారు. నిజంగా మేమంతా కూడా తయారైంది వారి మార్గ నిర్దేశనంలో తయారయ్యాం. ఇక్కడ ఉన్నటువంటి సాహితీకారులు చాలామంది ఉన్నారు. పసునూరి రవీందర్ ఉన్నాడు. పసునూరి రవీందర్ ఒక్కడనే చెప్పటం కాదు, మేమంతా కూడా ఇప్పుడు నవతెలంగాణ ఎడిటర్గా కొత్తగా వచ్చినటువంటి రమేష్ గారు కూడా ఆయన ఆలోచనల్ని, ఆయన సలహాల్ని తీసుకొని ఎదిగినటువంటి వాళ్ళంగానే ఉన్నాం. మోహన్ కృష్ణ, ఇంకా సత్యభాస్కర్ గారు వచ్చారా? ఉన్నారు. నిన్న మరణించినటువంటి తంగిరాల చక్రవర్తి గారు. ఇట్లా నేను అనేక పేర్లు కూడా చెప్పచ్చు. నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈనాడు సాహిత్య రంగం చాలా చాలా ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. సంక్లిష్టత అని ఎందుకంటున్నానంటే అనేక అనేక పాయలుగా లేకుంటే ఆలోచనలతో కూడుకున్న సమూహాలుగా విభజించబడి ఉన్నటువంటి సందర్భంలో ఒక విశాల వేదికగా ప్రగతిశీలతను ముందుకు తీసుకుపోవాలని ఆలోచన చేసి కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఒక నాయకత్వ స్ఫూర్తి మనం తెలకపల్లి రవి గారి నుంచి మనం పొందుతాం. అట్లాంటి స్ఫూర్తి కొరవడినటువంటి తరుణంలో ఈరోజు 6 పుస్తకాలు మనం ఆవిష్కరించుకుంటున్నాం. ఒకవైపు 25 పుస్తకాల్ని చదవకూడదు, రాసినవన్నీ కూడా అది చదవటానికి వీలు లేదని నిషేధిస్తున్నటువంటి సందర్భంలో కాశ్మీర్లో 25 పుస్తకాలను ఒకేసారి ఎప్పటి నుండో చదువుతున్నటువంటి వాటిని కూడా రద్దు చేస్తున్నటువంటి సందర్భంలో మనం 6 పుస్తకాలను ఆవిష్కరించుకుంటున్నాం. అది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. అంటే భావ ప్రకటన స్వాతంత్ర్యాన్ని కూడా ఎలో చేయని సమ్మతించినటువంటి ఒక చాప కింద నీరులా, చాప కింద నీరేం కాదు, బహిరంగంగానే అలాంటి చర్యలు కొనసాగుతున్నటువంటి సందర్భంలో మనం 6 పుస్తకాల్ని ఒకేసారి ఆవిష్కరించుకోవటం, అది రవి గారు రాసినటువంటి 6 పుస్తకాల్ని కూడా ఆవిష్కరించుకోవటం చాలా సంతోషంగా ఉంది. వారికి మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఆవిష్కరణ కార్యక్రమాన్ని ముందుగా చేద్దాం. ఒక గోరటి వెంకన్న గారు వస్తూ ఉన్నారు, వారు వచ్చినాక అది చేస్తారు. మిగతా అన్నీ కూడా మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నిఖిలేశ్వర్ గారు సజీవం అనే కవితా సంకలనానికి ముందు మాట కూడా రాశారు. వారు చేసే ముందు తెలకపల్లి గారి శ్రీమతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండి రండి మేడం, రండి, ప్లీజ్ కమ్. నేను మిగతా అన్నీ కూడా సైమల్టేనియస్గా ఆవిష్కరిస్తే బాగుంటుందని అనుకున్నాను. ఆశయ పదం పసునూరి రవీందర్, యాకూబ్ అభద్ర, రమేష్ గారు వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన పుస్తకాన్ని, రెంటాల జయదేవ్ గారు ఆరుద్ర గారి పుస్తకాన్ని, వెంకన్న గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆవిష్కరణ. మోహన్, ఆ పుస్తకాలు అది ప్యాక్ ఉంది ఒకటి, అందులో ఉంచు, అందులో ఉంచు, అందులో ఉంచి తీసారు రవి గారు.